అందరికీ నమస్తే అండి. పేర్ని నాని అధికారులందరికీ కూడా వార్నింగ్ ఇస్తున్నాడు. ఒకసారి పేర్ని నాని ఏం మాట్లాడాడు, ఏమైనా వార్నింగ్ ఇస్తున్నాడో ఒకసారి వినిపిస్తా చూడండి.
ప్రతి అధికారి ఇవాళ అయిపోయింది అనుకుంటున్నారా? రేపనేది లేదా?
ఉంది.
రేపనేది లేదా? ముందున్న మొసళ్ళ పండగ, ప్రతి ఒక్కడికి ముందున్న మొసళ్ళ పండగ అయిపోయిందా? ఇళ్ళకనే పండగ అలకండి. ఎంతకాలం అలుగుతారు? 4వ తారీఖు దాకా అలుగుతావు. ఇల్లు అలుగు 4వ తారీఖు దాకా.
ఆ తర్వాత నీ పరిస్థితి ఏంటి పేర్ని నాని? 4వ తారీఖు వరకు నువ్వు అంతే. ఇక్కడ మనం బాకాలు ఊదుకోవడమే, ఇక్కడ మనం తొల్లగొట్టేసుకోవడమే. 4వ తారీఖు తర్వాత నువ్వు ప్రెస్ మీటే పెట్టవు నాకు తెలిసి. ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా భయపడిపోతావు. ఎవరిని బెదిరించేస్తున్నాం మనం? ఒకసారి నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు అనుకుంటా పోలవరంలో పోలీస్ అధికారుల పైన దురుసుగా ప్రవర్తించవు, గుర్తుందా నీకు? అధికారం మదంతోనే కదా అధికారుల పైన కదా. అలాంటి ఒకటి రెండు కాదు, అనేక సందర్భాలు, ఒకటి రెండు కాదు. మా జోగి రమేష్ కానీ, నువ్వు కానీ, ఆ కొడాలి నాని కానీ, రోజా కానీ పోలీసుల పట్ల, ఉన్నతాధికారుల పట్ల మీరు ఏ విధంగా ప్రవర్తించారు అనేది రాష్ట్రం మొత్తం చూశారు. మన 5 ఏళ్ల పరిపాలన ఒకసారి చూసుకుంటే కనుక, వెనక్కి తిరిగి చూసుకుంటే కనుక, అధికార మదంతో మనం అధికారులను కానీ పోలీసు వ్యవస్థను కానీ ఏ విధంగా వాడుకున్నాము, ఏ విధంగా పనులు చేయించుకున్నాము అనేది అందరికీ తెలిసిందే. మళ్ళీ ప్రత్యేకంగా నేను చెప్తే చాలా చండాలంగా ఉంటుంది ఇక్కడ. ఇవాళ మన చేతుల్లో ఏమీ లేదు. అధికారులు అందరూ కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. మీ మాట ఎవరు కూడా వినే పరిస్థితి లేదు. అయిపోయింది మీ సినిమా. ఓడిపోయి ఎలాగ వచ్చేది లేదు, సచ్చేది లేదు. మీ మాట ఎందుకంటారు వాళ్ళు అని మీ మాట వినాల్సిన అవసరం కూడా వాళ్ళకి లేదు. ఇప్పుడు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు కరెక్ట్గా. దానికి ఏడుపు మాట. అదిగో మీరు మా మాట వినరా, మేము చెప్తే వినరా, మా అన్న పెద్ద మొగోడు, 151కి 151 సీట్లు వచ్చేసినాయి మాకు గత ఎన్నికల్లోని, అలాంటిది మేము చెప్తే వినరా, మా మాట వినాల్సిందే కదా అని చెప్పేసి ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి వార్నింగ్ ఇచ్చేస్తున్నాడు. ఇల్లు అలగ్గానే పండగ కాదు, అలకండి ఎన్నో తారీఖు వరకు అలుగుతారు, మేము చూస్తాం 4వ తారీఖు వరకు అలుగుతారు. ఆ తర్వాత ఏం చేస్తారు మీరు? ఆ తర్వాత ఏం చేస్తారు? ఏబి వెంకటేశ్వరరావు గారిలాగా ఆయనకి మళ్ళీ సస్పెండ్ చేస్తారు, మహా అయితే ఒక 5 ఏళ్ళు ఇబ్బంది పెడతారు, అంతేనా? ఏమైంది? చివరికి ఆయనే గెలిచాడు. మన కక్ష సాధింపు చర్య అంతే, మన కొవ్వు అంతే, అది అంతకుమించి ఏముండదు. ఇంకేమన్నా అవుద్దా? ప్రతి ఒక్కడు వ్యవస్థలను బెదిరించేయడమే, ప్రతి ఒక్కళ్ళు అధికారులు బెదిరించేయడమే. అంటే మీ మాట వినకపోతే బెదిరించేయడమేనేమో. ఇంకా సరే, తన డ్యూటీ పరంగా ఆ అధికారి ఎవరైతే అధికారి ఉన్నారో ఏకపక్షంగా వ్యవహరించారనుకో, ఒక పార్టీ కొమ్ము కాసాడనుకో ఆయన, నువ్వు అలాంటి విమర్శలు చేసినా కానీ ఒక అర్థం ఉంటుంది. అదేమీ లేకుండా ఇంక మా మాట వినకపోతే మేము మీ అంత తేల్చేస్తాం, మీ సంగతి తేల్చేస్తాం, మేము ఆల్రెడీ ఏబి వెంకటేశ్వరరావు గారిని చూడండి, ఆయన అలాగే ఇబ్బంది పెట్టాము మేము, ఆయన అలాగే ముప్పు తిప్పలు పెట్టాము. పాపం చివరికి రిటైర్మెంటు పోస్టింగ్ రెండు ఒకే రోజు వచ్చినాయి ఆయనకి. పోస్టింగ్ వచ్చిన రోజునే మళ్ళీ రిటైర్మెంటు. పాపం దేశంలో ఎవరికి రాదేమో అలాంటి పరిస్థితి, ఆ పరిస్థితి కల్పించారు మీరు. ఇంకా అంతకుమించి ఏమన్నా చేయగలుగుతారంటే అంతకుమించి ఏం చేయలేరు. ఆయన ఒక్కడ పోరాడాడు కదా మీ పైన. మీరు ఏం పీకాల్సినా ఏం పీకాలనుకున్నా సరే 5 ఏళ్ళు సస్పెండ్ చేసుకోగలిగారు, అంతకుమించి ఏమైనా చేసుకోగలిగారా? అయినా సరే ఆయన పోరాడాడు. ఆయన ఒకసారి కాదు 2 సార్లు సస్పెండ్ చేశారు ఆయన మీరు. అంటే ఆయన అంటే మీకు అంత భయం మాట. పైకి మాత్రం పులివెందుల పులి, పులిహోర, బొక్క బోసానం అని చెప్పేసి అని కౌర్లు. ఏబి వెంకటేశ్వరరావు గారిని చూస్తే జగన్మోహన్ రెడ్డికి వచ్చా, ఆ విషయం మాకు ముందు నుంచి తెలిసిందే. ఎందుకంటే వాళ్ళ ప్రమాణ స్వీకారం చేసాడు, రేపు పొద్దున్న సస్పెండ్ చేసాడు. నిన్నటి కరెక్ట్గా 5 ఏళ్ళు ఆయన సస్పెండ్ చేసిన రోజునే ఆయనకి మళ్ళీ పోస్టింగ్ వచ్చింది, మళ్ళీ అదే రోజు పదవి విరమణ. అంతకుముందు మనం సాధించగలిగింది ఏముంది అక్కడ? ఏమన్నా అయిందా? చివరికి అందరూ కూడా మీ మొక్కని తుప్పుకుని ఉమ్మేశారు కదా. కోర్టులు కూడా మీ మొక్కని ఉమ్మేసినాయి కదా, ఒకసారి కాదు కదా, 2 సార్లు కదా మీరు సస్పెండ్ చేసిన దాన్ని. ఇంకా అధికారులను బెదిరించేయడాలో వీళ్ళని బెదిరించే కార్యక్రమాలు పేరు నన్ను నువ్వు పెట్టుకోమాక. నిజంగా నువ్వు అన్నట్టు ఏకపక్షంగా వ్యవహరిస్తే, ఒక పార్టీకి అనుకూలంగా మద్దతు ఇచ్చి మాట్లాడితేనో, ఒక పార్టీకి అనుకూలంగా పనులు చేస్తేనో అప్పుడు మనం మాట్లాడాలి. అంతే తప్పితే ఏమీ లేదని గుడ్డలు చించేసుకోకూడదు. వాళ్ళు అలాగే అనుకుంటారు, 4వ తారీఖు రాని ఈ సంగతి చూద్దాం. నువ్వు ఎవరికైతే అధికారులకు వార్నింగ్లు ఇచ్చేస్తున్నావో వాళ్ళు కూడా అలాగే అనుకుంటారుగా, 4 దాకా ఆగురా, 4 తర్వాత మేము కొన్ని సంగతి చూస్తామని చెప్పేసి అని అనుకున్నారనుకో, మన పరిస్థితి ఏంటి? మన రాజకీయ నాయకులు 5 ఏళ్ళు పవర్లో ఉంటే 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండాల్సి వచ్చింది. అప్పుడు మన చేతిలో ఏమి ఉండదు, బొచ్చు. మన గీతలు తప్పితే ఏముండవు మన చేతిలోని. అధికారులు అలా కాదు కదా, 30-40 ఏళ్ళు సర్వీస్లో ఉంటారు కదా, 30 ఏళ్ళ పైన ఉంటారు కదా సర్వీస్లో. మరి వాళ్ళ చేతిలో బలైపోతాం కదా మనం. ఇప్పుడు ఏ అధికారులైనా మనసులో పెట్టేసుకున్నారు అనుకో, పేరున నేను ఒకటి సంగతి చూడాలరా, వీడు మాట్లాడితే ప్రెస్ మీట్ పెట్టి అధికారులకు వార్నింగ్ ఇచ్చేస్తున్నాడు, పోలీసు వ్యవస్థకు వార్నింగ్ ఇస్తున్నాడు, అధికారులకు వార్నింగ్ ఇస్తున్నాడు చెప్పని అనుకున్నారనుకో, మన పరిస్థితి ఏంటి అంటున్నా. 4వ తారీఖు తర్వాత అనవసరమైన కేసుల్లో ఇరుక్కోవాలి.
అనవసర కేసులో ఖచ్చితంగా ఇరుక్కోవాల్సి వచ్చింది. ఎందుకని నోటిదోల పనిచేయదు మనకి, కొద్దిగా తగ్గించుకుంటే మంచిది. ఈ వ్యవహారాలు మానే. నువ్వు అంతే, జగన్మోహన్ రెడ్డి అంతే, మేము చూసుకుంటాం మేము చేస్తామంటే 4వ తారీఖు తర్వాత మీ సంగతి చూస్తారు అందరూ కలిసి. ఒకసారి రెండుసార్లు అయితే పర్వాలా, పదపద్దాకా ఏడకూడదు. సజ్జల రామకృష్ణారెడ్డి కానించి అంబటి రాంబాబు, నువ్వు, ఇంకొకడు ఉన్నాడు ఆడు, ఇంక ఏక ఒకటే ఏడుపు, ఏక ఒకటే ఏడుపు. ఇంక వీళ్ళు మానేశారు. ఇంకా కొడాలి నాని, రోజా, ఈ జోగి రమేష్ లాంటి వ్యక్తులు మానేశారు మాట్లాడడం. ఎవరు బాబు మేము మాట్లాడడం ఈ టైంలోని, మాకు 4వ తారీఖు వరకు గుండెగా ఎలా ఉంది, మాకు మేము ఉంటామో పోతామో కూడా మాకు తెలియదు, అంటే గెలుస్తామో లేదో కూడా మాకు తెలియదు, మమ్మల్ని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడమంటారండి అని చెప్పేసి వాళ్ళు సైడ్ అయిపోయారు. వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే పరిస్థితి లేదు. ఇంకెంతసేపు గొడ్డలు దించుకున్నా మీరే గొడ్డలు దించుకోవాలా. ఆ సజ్జలు కానీ అంబటి రాంబాబు కానీ నువ్వు కానీ ఎవరు చేసినా ఒకటే ఏడుపు. చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా పనిచేస్తుంది ఈసీ అంటాడు ఒకడు, అధికారులు అందరూ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని చెప్పని అంటాడు ఒకడు. ఇంక నువ్వు వచ్చి డైరెక్ట్గా వార్నింగ్లు ఇచ్చేయాలి. ఇక్కడ మనమే అధికారంలో ఉన్నాం, 5 ఏళ్ళు గుర్తుపెట్టుకో. 5 ఏళ్ళు మనం అధికారంలో ఉండి ఏం చేసామో బాగా ఒకసారి చూసుకుంటే మనకు తెలుసుద్ది. ఇవాళ అధికారులు అందరూ కూడా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఏ పార్టీకి మద్దతు తెలపకుండా వాళ్ళ డ్యూటీ వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారు కాబట్టి నీకు అలా అనిపిస్తుంది అంతే. ఇలాగ వీళ్ళు మనకు మద్దతుగా లేరు, ఆ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు అనే ఫీలింగ్ నీలో కలిగింది. వాస్తవానికి అది కాదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు అంతే. ఏడమాకండి ఇంకా పదపద్దాకా ప్రెస్ మీట్లు పెట్టి అలాగా ఇలాగా మీరు లోకు అయిపోతున్నారు కదా. నిన్నంతా ఇదే, వీడు 4వ తారీఖు తర్వాత ప్రెస్ మీట్ పెడతాడో పెట్టడో డౌట్ వస్తుంది. అలాంటిది వీడు వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడు 4వ తారీఖు దాకా ఆగండి అని చెప్పేసి చూసి నవ్వుకుంటున్నారు అందరూ కూడా. ఇప్పటికే సగం పరువు పోయింది, ఉన్న పరువు పోగొట్టుకో మాకు అనవసరంగా. నీకు ఇది చివరిసారిగా చెప్తున్నాను, ఇది పదపద్దాకా మా బోటి వాళ్ళ చేత చెప్పించుకో, మాకు చాలా చండాలంగా ఉంటుంది. వచ్చి వార్నింగ్లు ఇచ్చేయడాలో మీ అంత చూసేస్తాం మీ తేల్చేస్తాం అన్నాలో ఇది తగ్గించుకుంటే మంచిది, బాగుంటుంది.